అటు వికారాబాద్ జిల్లాలో ఒక వ్యక్తిని కాపాడారు స్థానికులు. కాగ్నా నదిలో కొట్టుకుపోయిన నరసింహులు అనే వ్యక్తి ఒడ్డుకు చేర్చారు వీర్శెట్టిపల్లి గ్రామ యువకులంతా. ప్రాణాలకు లెక్క చేయకుండా నదిలో దూకిన హరీష్, శ్రవణ్ నరసింహుల్ని కాపాడారు. 108 కి సమాచారం ఇచ్చారు యువకులు. వికారాబాద్ జిల్లాలో జరిగింది ఘటన. కాగ్నా నదిలో కొట్టుకుపోతున్న నరసింహులు అనే వ్యక్తిని గమనించిన వెంటనే ఆ పక్కనే ఉన్న గ్రామ యువకులు దాంట్లోకి దూకి అతడి ప్రాణాలు కాపాడారు. వాళ్ళ ప్రాణాల్ని సైతం లెక్క చేయకుండా ఉధృతంగా ప్రవహిస్తున్న నదిలోకి దూకి హరీష్, శ్రవణ్ అనే యువకులు ఆ కొట్టుకుపోతున్న వ్యక్తి నరసింహుల్ని కాపాడి 108 కి సమాచారం ఇచ్చారు.
ఏమాపా?
మనం చూస్తున్నాం కాగ్నా నది ఎంత ఉధృతంగా ప్రవహిస్తోందో. దాదాపుగా అతను మునిగిపోయే స్టేజ్ లో ఉన్నాడు. తల మాత్రమే పైకి కనిపిస్తోంది. చేతులు పైకెత్తి తనని కాపాడండి అంటూ అరుస్తున్నాడు. ఆ ఒడ్డు మీద ఉన్న యువకులు దాన్ని గమనించి వెంటనే వాళ్ళ ప్రాణాల్ని లెక్క చేయకుండా ఆ నదిలోకి దూకేశారు. హరీష్, శ్రవణ్ అనే యువకులిద్దరూ కూడా ఆ నరసింహులన్న వ్యక్తిని, కొట్టుకుపోతున్న వ్యక్తిని కాపాడగలిగారు. వెంటనే బయటకు తీసుకొచ్చి 108 కి సమాచారం ఇచ్చారు. ఒక్క నిమిషం ఆలస్యమైనా కూడా వ్యక్తి దాదాపు ప్రాణాలతో ఉండేవాడు కాదేమో. మనం చూస్తుంటే ఆ దృశ్యాలు పూర్తిగా తల కూడా నీటిలో మునిగిపోయి చేతులు పైకెత్తి కాపాడండి అంటూ ఆర్తనాదాలు చేస్తున్న ఆ వ్యక్తిని తమ ప్రాణాలకి సైతం లెక్క చేయకుండా ఇద్దరు యువకులు ఆ నదిలో దూకి కాపాడాడంటే చాలా గ్రేట్ థింగ్ అనే చెప్పాలి. ప్రస్తుతం అయితే అతను 108 కి సమాచారం ఇవ్వగానే ఆ వెహికల్ అక్కడికి వచ్చింది. అతన్ని ఆసుపత్రికి తరలించారు.